నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
ఓం విష్ణుం నారాయణం కృష్ణం మాధవం మధుసూదనం హరిం నరహరిం రామం గోవిందం దధివామనం. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నేను sivajirao tallapragada, tallapragada astro ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనం మాట్లాడుకోబోయే అంశం 1 మే నుండి, అంటే ఈ సంవత్సరం 1 మే నుండి వచ్చే సంవత్సరం 14 మే వరకు దాదాపు 13 నెలల కాలం పాటు గ్రహాల్లో అత్యంత శుభగ్రహమైన గురువు, అత్యంత పెద్ద గ్రహమైన గురువు రాశి మారి మేషరాశి నుంచి వృషభ రాశిలోకి వచ్చి 13 నెలల కాలం పాటు సంచరిస్తాడు. సో ఈ గురువు యొక్క వృషభ రాశి సంచారం వృశ్చిక లగ్నం వృశ్చిక రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఇస్తుంది అన్న విషయం ఈ వీడియోలో పరిశీలిద్దాము. సో వివరాల్లోకి వెళ్లే ముందు ఈ వీడియో మీకు నచ్చినట్టయితే ముందు లైక్ చేయండి, వీలైనంత మందితో షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో నా ఛానల్కి ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసిన వారందరికీ చాలా చాలా ధన్యవాదాలు. మీరు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్టయితే, మొదటిసారి వీడియో చూస్తున్నట్టయితే ముందుగా సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. సో గురువు వృషభ రాశి అంటే వృశ్చిక లగ్న వృశ్చిక రాశి రీత్యా సప్తమ స్థానంలోకి వస్తున్నాడు. వచ్చి డైరెక్ట్గా లగ్నాన్ని చూస్తూ ఉంటాడు. సో దీనివల్ల ఆరోగ్యం కుదుట పడుతుంది, మీకు ఒక స్పెషల్ అట్రాక్షన్ ఏర్పడుతుంది, ధనాకర్షణ జనాకర్షణ ఏర్పడుతుంది. ఇంకా వృశ్చిక రాశికి సంబంధించి వృశ్చిక లగ్నానికి సంబంధించి 2, 5 స్థానాల అధిపతి గురువు. అంటే కుటుంబ స్థానం, ధనస్థానం, వాక్స్థానం, ఇంకా సంతానానికి సంబంధించి, క్రియేటివిటీకి సంబంధించి, మీ ఆలోచనలు, నిర్ణయాత్మక శక్తి, హయ్యర్ ఎడ్యుకేషన్కి సంబంధించి, ప్రేమకు సంబంధించిన విషయాలు ఇవన్నీ గురువు చేతిలో ఉన్నాయి. ఈ కోణాధిపతి కేంద్ర స్థానంలోకి రావటం వల్ల విశేష రాజయోగ పరిణామాలు ఏర్పడతాయి. విశేషమైన ధనప్రాప్తి కలుగుతుంది. భార్య లేదా భర్త తరకు ఏదో ఒక ఆస్తి మీకు పేరు కలిసి రావడానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. కుటుంబ ప్రతిష్ట పెరుగుతుంది. విశేషంగా బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. మీ మాట తీరు వల్ల అందరూ ఆకర్షితులవుతారు. మాట్లాడే మాటల వల్ల రాజయోగం తెచ్చుకుంటారు. కుటుంబంలో ఐకమత్యం పెరుగుతుంది. శుభకార్యాలు జరుగుతాయి. సంతానానికి మంచి శుభపరిణామాలు ఏర్పడతాయి. సంతానం లేని వారికి సంతానం కలగటానికి మంచి అవకాశాలు ఏర్పడతాయి. ఇంకా ఆరోగ్యం కుదుట పట్టడం తర్వాత మంచి ఆలోచనలు ఉండటం వల్ల ప్రతి రంగ ప్రతి కార్యక్రమంలోనూ చాలా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఇంకా దాదాపు ప్రేమ వ్యవహారాలు కొత్తగా చిగురించే అవకాశం ఉంది. ప్రేమ వ్యవహారాలు పెళ్లి వరకు వెళ్తాయి. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం జరగటానికి మంచి అవకాశం కలిసి వస్తుంది. భార్యాభర్తల మధ్య బంధం గట్టిపడుతుంది. గతంలో ఏదైనా కారణాల వల్ల విడిపోయిన వారు తిరిగి కలుసుకుంటారు. నూతన వ్యాపార భాగస్వామ్యాలు కలిసి వస్తాయి. వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగుతుంది. ఇంకా మూడవ స్థానం మీద దృష్టి ఏర్పడుతుండటం వల్ల సోదరీ సోదరులతో చాలా మంచి సఖ్యత ఏర్పడుతుంది. మీ కమ్యూనికేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. వ్యవహార శైలి చాలా చాలా అనుకూలంగా ఉంటుంది. అంటే మీరు ఒక ప్లాన్ ప్రకారం తర్వాత మీ వ్యవహార శైలి మీ ప్లాన్కి తగ్గట్టు మీరు మాట్లాడతారు. ప్రతి ఒక్క కోరిక నెరవేరటానికి మీ ప్లానింగ్ని బట్టి, వ్యవహార శైలిని బట్టి ప్రతి ఒక్క కోరిక దాదాపు నెరవేరుతుంది. జ్యేష్ఠ సోదరి సోదరులతోనూ కనిష్ట సోదరి సోదరులతోనూ చాలా మంచి సత్సంబంధాలు ఏర్పడతాయి. తండ్రి తరపు బంధువుల ఆశీస్సులు కానీ లేకపోతే వారి సహాయ సహకారాలు కానీ స్నేహితుల వల్ల విశేషంగా మేలు జరుగుతుంది. ధనలాభం కలుగుతుంది. నూతన పదవి, ఉద్యోగం, ఒక మంచి వ్యాపారం ప్రారంభించడానికి మంచి అవకాశాలు కలిసి వస్తాయి. పెట్టుబడులు వాటంతటవే సమకూరుతాయి. చాలా అద్భుతమైన ట్రాన్సిట్. అంటే గత సంవత్సర కాలంగా 6వ స్థానంలో ఉండి ఏదైతే విపరీతంగా రాహుతో కలిసి మీకు కష్టాలు ఇచ్చాడో ఇవన్నీ దాదాపు చేత్తో తీసినట్టు సమసిపోతాయి. అంటే దాదాపు జూన్ ఫస్ట్ వీక్ వరకు గురువు అస్తంగత్వంలో ఉండటం వల్ల కొద్దిగా ఫలితాలు లేటుగా వచ్చినప్పటికీ జూన్ ఫస్ట్ వీక్ నుండి చాలా అద్భుతమైన ఫలితాలు సాధిస్తారు. సో ఈ వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. శుభమస్తు.